Pawan Kalyan గారు మీ pithapuram నుంచి పోటీ చేస్తున్నారు.
ఓహో.
ఎలా ఎలా ఉందండి? ఆయన నెగ్గుతారంటారు ఆయన?
పవన్ కళ్యాణ్ గారు తప్పగా నెగ్గుతారండి.
ఎందుకంటే అంత నమ్మకం ఎందుకు ఆయన మీద?
బాగా పూర్తిగా నమ్మకం అండి మాకు అందరికీ.
ఎలాంటి వ్యక్తి అంటారు ఆయన?
మంచి ఎత్తు అండి, పెదల్లో పెదాసేవ మంతుడండి ఆయన, చాలా గొప్పవాడు. ఆయన నెలకండి ఇంకేమి ఉండదండి, బంపర్ మీద అండి మళ్ళీ నెలగలా కదండి ఆయనకి.
అంటే మీ అనుభవంలో చాలామంది రాజకీయ నాయకులు చూసుంటారు, ఎలాంటి ఎలాంటి వ్యక్తిని ఎప్పుడన్నా చూసారంట ఆయన?
ఇంకా ఉన్నారండి అలాంటి దేవుడు ఇంకెక్కడా ఉండడండి మాకు.
ఎందుకంటే అంత ఆయన నమ్మకం?
మంచి పూర్తిగా నమ్మకం అండి పవన్ కళ్యాణ్ అంటే మాకు.
ఈ pithapuramలో పోటీ చేయడానికి కారణం ఏంటండి ఆయన?
కారణం గుండెకాయ అండి ఆయనకి, ఇంకెవడో నెగ్గ నాకు వీలు లేదండి ఆయనకి.
ఆ నమ్మకం ఉంది కాబట్టి
కొంచెం టీడీపీ కూడా వ్యతిరేకత ఉందండి మరి ఆయన మీద.
ఎవడు ఏదున్నా కూడా లెక్కలేదండి ఆయనకి.
పరిపాలన ఎలా ఉందండి ఐదు సంవత్సరాల్లో వైసీపీ?
చాలా గొప్పగా ఉన్నాయండి రోడ్లు గటానే.
పథకాలు ఇస్తున్నారు, పింఛన్లు ఇస్తున్నారు,
పింఛనీళ్ళు ఇస్తున్నారండి, ఐదు సంవత్సరాలు రెండే సంవత్సరాలు పెంచాడండి, గొప్పగా పెంచాడండి.
బటన్లు నొక్కుతాను అంటున్నారు, బటన్లు నొక్కుతున్నారు అన్ని.
అన్నీ నొక్కుతూనే ఉన్నాడండి, బొటకనాళ్ళు అరిగిపోతున్నాయండి. బాబు
మళ్ళీ నేనే సిద్ధం అంటున్నారు ఆయన, మళ్ళీ నేనే వస్తాను అంటున్నాడు.
వస్తారండి కిందకి, పైకి రారండి.
మళ్ళీ నూట డెబ్బై ఐదుకి నేనే.
నూట డెబ్బై అండి, ఎన్నన్నా పట్టిపోతాడండి. అయ్యా
ఆ బాల నమ్మకం లేకపోతే
ఈసారి అంటే రారంటారు, ఈసారి అయితే గెలవడం.
అండి ఇంకా రానాక అసలు తరం ఎక్కడ ఉందండి, లేదు, అయిపోయిందండి.
ఆయనకే నమ్మకం ఉంది, నమ్మకం ఉన్న గురించి వస్తానంటున్నాడు ఏమో. ఆ బాల నమ్మకం లేకపోతే
వేస్తారంటారండి జనాలు ఓట్లు వేస్తారంటారా?
అది ఎవరు చెప్పగలరు? ఈ రోజు ఈ రాజకీయం పెట్టి ఎవరు చెప్పలేము, కానీ ఎయ్యలేవు అని ఉంది.
చెప్పలేము.
అంటే మేము ఏ మేము వేయను అన్నాం అనుకో, మా పింఛన్ రేపే రాజు దాని గురించి
పవన్ కళ్యాణ్ గారు ఓటేస్తారా మీ నియోజకవర్గంలో అందరూ?
వేస్తారు వేస్తారు, ఏం సంబంధం, ఏం సమస్య లేదు
ఎందుకంటే అంటారు అంత ఆయన?
మాకు. ఇంకా అది అది ఎట చెప్పకూడదు నేను.
చాలామంది తెలియదు అంటున్నారు మీలాంటి వాళ్ళు ఆయన అంటే.
లేదు, ఎవరు చేయాలదా అది చాలా పోనా. చిన్నప్పటి నుంచి మన ఇంట్లో ఉండలేదు సినిమాలోను. చిన్నప్పుడు రామారావు గారు రామారావు చంటకూరోడు వాడు రామారావు అని వాడు అలా కళ్యాణ్ గారు కళ్యాణ్ గారు ప్రతి ఒక్కడు అంటారు. బాలవాకి బెమ్మవాకి అని తప్పక వాడు వెళ్తూ అయితే మా నియోజకవర్గంలో ఆయన వెళ్తాడు.
ఎంత మెజారిటీ వస్తుంది అంటారు?
అలా అయితే నేను ఏం చెప్పలేనండి. మన మెజారిటీ అయితే చాలా మెజారిటీ వస్తుంది ఆయనకి.
భారీ మెజారిటీ వస్తుంది అంటారు.
ఇంకా మన pithapuramన్ని ఇంకా ఆయనకి తప్పించి ఇంకెవరికి వేయరు. అయితే వరం గారు ఉంటారు అనుకున్నాం, వరం గారు ఉన్నా ఇంకా సుఖం లేదు. నేను వచ్చాడంటే వరం గారు లాభం లేదు, వేయరు.
ఈయన ఉంటే ఇంకెవరికి వేయరు. ఇంకా వైసీపీ పరిపాలన ఎలా ఉందండి ఐదు సంవత్సరాల్లో?
చదువు బట్టి అలాగే అది ముందు పెడతా ఆకలో పెడితే వెనక లేకపోవడం అన్నట్టు పెడితే సుఖం ఏముందండి. చాలా చేసేస్తున్నారు ఆయన, చాలా బాధ పెట్టాడు.
చాలా బాధ పెట్టారంటారు.
మొదలుపెట్టాడు. మొదలుపెట్టకపోతే ఇంతటి ఇస్తున్నానన్న పేరు కానీ ఏమి ఇచ్చాడు? ఇదిగో మూడు నెలలు బట్టి ఇస్తున్నాడు అన్న ఆయన అనుకున్న డబ్బులు. ఇప్పుడు
ఈసారి మళ్ళీ నేనే వచ్చేస్తాను అంటున్నాడు ఆయన.
ఆ పలానా ధైర్యం వాళ్ళకే ఉంటుంది, ఎవరి ధైర్యం వాళ్ళకే ఉంటుంది. దానికేం చెప్తాం అన్నాడు. అది మనం ఏం చెప్తాం? మరి రెండు కోళ్ళు కడితే మా కోడి పుడితే నేనంటా, నా కోడి పుడితే స్నానాలు అంటారు. ఎవరి కోడి పుడితే అంటే అది ఎవరు చెప్పగలడు?
ఈసారి అయితే చెప్పలేమంటారు.
చెప్పలేమంటారు. ఉన్నవాళ్ళు ఎవరు చెప్పలేరు. మా మా నియోజకవర్గానికి అయితే మాత్రం ఆయన వస్తాడు.
పవన్ కళ్యాణ్ గారు మీరు ఓటు వేస్తారా ఆయనకి?
ఓటు వేస్తాం, ఓటు ఎందుకు వెయ్యం?
గెలిపించారా ఆయన్ని? గెలిపించారా? ఎంత మెజారిటీ?
అంతేగాని మేమేం చేస్తాం? ఎవరు ఏమనుకుంటున్నారు ఏం తెలుసు.
ఎలాంటి వ్యక్తి అంటారు ఆయన పవన్ కళ్యాణ్ గారు? మంచి చేస్తారా మీ నియోజకవర్గానికి? మంచి పనులు చేస్తారనుకుంటున్నారా?
ఇంకేదో ఆయన దోషం చేస్తాడు. ఇంక అంతే దిగిన తర్వాత అప్పుడు దాకా మనం మంచి చేస్తాడని వెళ్తాం.
మీకేమనిపిస్తుందండి మీ నియోజక?
నాకు చాలా బాగా అనిపిస్తుంది.
ఎందుకంటారు? ఎందుకంటారు?
నాకు ఆయన చరిత్ర తెలుసు కాదు కాబట్టి.
ఎవరిది? పవన్ కళ్యాణ్ గారు.
నేను రాజకీయంలో ఉన్నాను, టీడీపీ నాయకుడు నేను. అప్పుడు రాజకీయంలో ఉన్నాను కాబట్టి ఇప్పుడు రెండు ఒకటి అరవై కాబట్టి ప్రధానమంత్రితో సహా మూడు ఒకటి అరవై, అదే యాభై వేలు మెజార్టీ పైన నెగ్గుతాడు ఆయన.
పవన్ కళ్యాణ్ గారు. మరి టీడీపీ కొంచెం వ్యతిరేకత ఉందండి. టీడీపీ నుంచి నిన్న కూడా జరిగింది, గొడవలు అవి జరిగినాయి,
ఏమి అన్నీ సర్దుబాటు అయిపోతాయి బాబు.
సర్దుబాటు అయిపోతాయి అంటారు. పరిపాలన ఎలా ఉందండి వైసీపీది ఐదేళ్ళలో?
వైసీపీ పరిపాలన బాలే బాలే,
బాగాలేదంటారు. pithapuram లో అయితే పవన్ కళ్యాణ్ గారు గెలుస్తారు.
గెలుస్తాడు గన్షాట్. పవన్ పవన్ కళ్యాణ్ గారు pithapuram కాకినాడ ఎంపీ కూడా పెట్టినట్టున్నారు కదా.
ఎంపీ కూడా పెడితే గెలుస్తారంటారు. అంటే
ఆయన ఆయన సూచనలు ఉన్నాయి, ఎంపీ పెట్టేలా కూడా ఉన్నాడు. అది
అంటే మీలాంటి పెద్దోళ్ళకి తెలియదు ఆయన అని చాలామంది అంటున్నారు.
అబ్బే
సినిమా యాక్టర్ కదా తెలియదు ఆయన ఎవరు అంటున్నారు.
మనకు తెలుసండి, అది
అలాంటిది ఏం లేదంటారు.
ఏం లేదు అలా.
చెప్పండి, పవన్ కళ్యాణ్ గారు pithapuram నుంచి పోటీ చేస్తున్నారు, గెలుస్తారంటారా?
గెలుస్తాడు బాబు, గెలుస్తాడు, గెలుస్తాడు.
ఎంత మెజారిటీ వస్తుంది అంటారు?
ఎంత మెజార్టీ, బాగా మెజార్టీ వస్తాయి.
మీరైతే ఆయనకి వేస్తారు ఓటు పక్కాగా.
వేస్తాం, వేస్తాం.
వైసీపీకి అండి మరి వైసీపీకి వేయరా?
వైసీపీ తెల్ల, వైసీపీ మరి తెల్ల
ఎందుకంటారు? తెల్లండి వైసీపీ అంటే తెలదు మీకు.
తెల్ల చెప్తాం కదా.
గోకవరం గ్రామ ప్రజలందరూ కూడా పవన్ కళ్యాణ్కి ఒక్కసారి అవకాశం ఇవ్వాలని కోరుకుంటున్నారు.
ఎందుకండి?
ఎందుచేతంటే ఇప్పుడు జగన్ గారు చేసే పరిపాలనలో ఇసుక చెందే ప్రతి ప్రతి ప్రజలు కూడా ఎప్పుడు మాకు స్వాతంత్రం వస్తుంది, దీని గురించి విముక్తి ఎప్పుడు కలుగుద్ది అని ప్రజలు ఇసుకుపోయి ఉన్నారు.
ఇదేంటండి పెన్షన్లు ఇస్తున్నారు.
అందుచేత సెంటర్లో కూడా ప్రధానమంత్రి మోడీ గారికి అవకాశం ఇవ్వాలి. ఎంచేత ఏ ప్రధానమంత్రి సాధించలేని రామజన్మభూమి ఆయన సాధించి ఇవాళ నేను హిందువుణ్ణి అని సగర్వంగా చెప్పుకునే అవకాశం వచ్చింది. అందుచేత కేంద్రంలో మోడీ గారు ఉండాలి, ఇక్కడ మామూలు చంద్రబాబు నాయుడు ఉండాలి. లేకపోతే ప్రజలు అగమ్యగోచరంగా ఉండి నానా బాధలు పడి స్వాతంత్రం మాకు ఎప్పుడు వస్తుందో కోరుకుంటున్నారు ప్రజలు ప్రతి ఒక్కరును. అందుచేత గ్రామంలో మామూలుగా భూమి సర్వే చేశాడు పుస్తకాల్లోనూ. ఆ పుస్తకాల్లో సర్వే చేయని భూములు ఏం కరెక్ట్ అవ్వలేదు. తన ఫోటో వేసుకున్నాడు. పాత పుస్తకం ఏ ముఖ్యమంత్రి తన ఫోటో వేసుకున్నాడా చరిత్రలో? లేదా ఎంతోమంది ముఖ్యమంత్రులు మారారు, కానీ పట్టా పాస్బుక్ మీద రైతు ఫోటో ఉండాలి. తన ఫోటో వేసుకోవటండి భూమి తందా? ఇలాంటి అరాచకాలన్నీ సృష్టిస్తున్నాడు లేనిపోని. మొన్న వాలంటీర్ వచ్చి నాకు ఎంతంటే అమౌంట్ నాకు బాకీ అతనికి రెండు లక్షల యాభై రెండు వేల ఏడు వందల యాభై ఒకటి బాకీ తీర్చాడు.
లేదు,
అంతా ఎప్పుడు నాకు వచ్చిన మామూలుగా ఇది ఇది ఇన్సూరెన్స్ మొత్తం ఇవన్నీ కూడా కలిపాడు, కలిపి మొత్తం వేసాడు. అంచేత ఈ చుట్టూ మాత్రం ఏంటంటే పవన్ కళ్యాణ్కి అవకాశం ఇద్దారని ప్రజలు కోరుకుంటున్నారు. అది
ఎలాంటి వ్యక్తి అంటారు పవన్ కళ్యాణ్? ఎలాంటి వ్యక్తి? జగన్ గారికి పవన్ కళ్యాణ్ గారికి తేడా ఏంటంటారు?
వ్యక్తి గురించి కాదు కానివ్వండి, మేము ఈయన జగన్ గారు చేసిన పరిపాలన వలన కొంత విరక్తి పొందారు ప్రతి ఒక్కరు. ఏంటంటే ఏది మంచి పని కాదు ఏం చేయింది. ఎవరైనా ఏది పోలీసుల అండతోటి పరిపాలన చేశాడు ఆయన జగన్. పోలీసు
మీ అనుభవంలో చూసారు అలాంటి సీఎంని ఎప్పుడైనా?
నేను నేను పుట్టిన తర్వాత అటువంటి సీఎంని తెలుసుకోలేదు. ఆ జాగ వాళ్ళ నాన్న జగను రామ ఆయన జగ చాలా మంచివాడు అనిపించుకున్నాడు. ఆ ఆశతోటే ఈయనకి ఇచ్చారు అవకాశం. ఒకసారి నాకు ఒక్కసారి అవకాశం ఇవ్వండి, మా నాన్నగారు చేసినట్టుగా పరిపాలన చేస్తాను, ఒక్కసారి అయితే ఒకసారి ఇవ్వండి అన్నాడు. పోన్లేని అవకాశం ఇచ్చినందుకు భస్మాసురుడికి వరమరితే ఏమైనా తిరిగి నీ నెత్తి మీద వేస్తానని ఆ వరం ఇచ్చిన తర్వాత ప్రజల నెత్తి మీద వేసాడు.
పరిపాలన ఎలా ఉంది వైసీపీ పరిపాలన?
పరిపాలన చాలా బాగుందండి.
ఎలా బాగుందంటే ఏ విధంగా ఉంది? ఏ విధంగా ఉంది?
మళ్ళీ వస్తే మాకు దారిలే కాపాడు.
ఇదేంటండి పెన్షన్ ఇస్తున్నారంట, పథకాలు ఏమో ఇస్తున్నారు, బటన్లు నొక్కేమంటున్నారు ఆయన. మీరేం పోలేదా?
మొత్తం అది మొత్తం పట్టిపోయేలే కాబడుతుంది కదా.
మీ pithapuram నుంచి పవన్ కళ్యాణ్ గారు పోటీ చేస్తున్నారు, ఆయనకి ఎలా ఉంటుంది?
ఆయనకైతే బ్రహ్మాండంగా ఉంటుంది. ఎవరన్నా పట్టు చూడాలి కదా. ఏంటండి,
అంటే గతంలో ఆయన ఓడిపోయారు కదా, రెండు చోట్ల ఓడిపోయారు. ఈసారి
ఎక్కడో ఓడిపోయాడు, ఇంకా గొడవ వస్తే ఎందుకు? ఇంకెక్కడ ఎక్కడ ఓడిపోయాడు, ఇక్కడ వాడిపోలేదు కదా.
ఇక్కడైతే గెలిపించారు ఈసారి.
గెలిపిస్తామండి.
ఎంత మెజారిటీ వస్తుంది అంటారు ఆయనకి ఈసారి ఇక్కడ మెజారిటీ?
ఏమండి, మెజారిటీ ఎవరు చెప్పగలరండి? మెజారిటీ చెప్పలేం కదండి.
మీరైతే వేస్తారు ఒకటే.
వేస్తామండి.
మీకు మీకే మీకేమనిపిస్తుందండి?
మాకు పవన్ కళ్యాణ్ గారు రావాలని అనిపిస్తుందండి.
ఎందుకు రావాలండి? ఆయన ఏం చేయలేదు కదా ఇప్పుడు వరకు కూడా మీకు.
చెయ్యపనండి, చెయ్యపోయినా చూడాలి కదా మరి, కాపాడు కదా, చూడాలి కదండి మరి.
కాపుడు ఎవడో కూడా గురించి కాదు, చూడాలి కదండి, ఒకసారి చూస్తే కానీ ఎవరికి తెలుస్తుంది.
అదే చూడాలి కదండి మరి, చూడాలి కదా. ఒకసారి చూస్తే అది ఎలా ఉంటే తెలుస్తుంది. ఈ జగన్ గారి బాబు మా చేసాడు చేసాడు చేస్తే ఓ చాలా బాగా జగన్ గారు ఏం జగన్ గారి బాబు ఏం చేశాడు, జగన్ గారు ఏం చేస్తాడని చెప్పి అందరు గెలిపించారు.
చాలా బాగా చేశారు.
అయితే ఇవాళ చెప్ప తినిపిస్తున్నారు.
ఇదేంటి పథకాలు ఇస్తున్నాం, బటన్లు నొక్కుతున్నాం, మళ్ళీ నేనే సిద్ధం అంటున్నాడు ఆయన.
అన్నీ ఇస్తున్నాడు, అన్నీ మంచం ఇస్తున్నాడు, ఆడు పెట్రోల్ సొమ్ము ఇస్తున్నాడండి. కరెంట్ బిల్లు నాలుగు వందలు ఐదు వందలు వస్తుందండి, వెయ్యాను.
మీ pithapuramలో వైసీపీకి ఎలా ఉంటుందండి?
వైసీపీకి ఏమో చెప్పలేమండి, ఇది మాత్రం బంపర్ మీద వస్తారండి.
చెప్పలేదంటారు. ఓటుకో ముప్పై వేలు ఇస్తే పవన్ కళ్యాణ్ గారిని ఓడించడానికి వేస్తారా?
ముప్పై ఏళ్ళు కాదండి, లక్ష ఇచ్చినా ఇంకే ఏసి కూడా వేయటండి,
ఏ మామూలుగా
లక్ష రూపాయలు ఇచ్చిన వేయరు.
వేయడు.
డబ్బులు పుచ్చుకున్నా కదా, డబ్బులు పుచ్చుకున్నా ఓటు ఓటు వేస్తారు.
అభిమానం ఉన్నవాడు.
రాజా గారికి పరిపూర్ణంగా చేసి పచ్చపేటలో వేసారు అప్పుడు. అప్పుడు కాంగ్రెసే అప్పుడు.